భారత ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ హయాంలోనే రాష్ట్రాలు అభివృద్ధి పదంలో నడుస్తున్నాయి అని, దానిలో భాగంగానే ఆంధ్ర రాష్ట్రం రాజమహేంద్రవరం, రాజానగరం నియోజకవర్గంలో పలు శాశ్వత పథకాలతో అభివృద్ధి పదంలో నడుస్తుంది అని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ఏపీ ఆర్ చౌదరి పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వంగా ఏర్పడి అతి కొద్ది కాలంలోనే తుఫానుల కారణంగా బాధితుల సహాయార్థం ప్రజాప్రతినిధులు వారి షెడ్యూల్లో పనిచేస్తూ ఉంటే ఒక ప్రముఖ ఛానల్లో ఎంపీ పురంధరేశ్వరి పనితీరుపై టెలికాస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ఏపీ ఆర్ చౌదరి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు మద్దిపాటి రజని, పెనకటి రాంబాబు, సూరంపూడి గణపతి, పచారి నరసింహమూర్తి, ఆంజనేయులు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు కోరుకొండలో ఈ పత్రికా సమావేశం బీజేపీ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ సభ్యత్వ సేకరణ జరుగుతూ ఉంది దేశవ్యాప్తంగా. అది ఈ కోరుకొండ ప్రాంతంలో అంటే రాజానగరం అసెంబ్లీలో కూడా విస్తృతంగా మేము చేస్తాం. దాని గురించి చెప్పడం కోసం ఒకటి. రెండవది, నిన్న ఎన్టీవీలో మన రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారి గురించి నెగిటివ్ గా ఒక కథనం రావడం జరిగింది. దాన్ని ఖండించడం కోసం కూడా మరి ఈ యొక్క సమావేశాన్ని మనం ఏర్పరచుకున్నాం. నిన్న ఎన్టీవీలో శ్రీమతి పురంధేశ్వరి గారు రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా విజయం సాధించిన తర్వాత ఆవిడ రాజమండ్రి పార్లమెంటుని పార్లమెంట్కి ఒక గెస్ట్ గా వస్తూ ఉన్నారు, వెళ్తున్నారు తప్ప ఇక్కడ ప్రాధాన్యత ఇవ్వడం లేదు, పట్టించుకోవడం లేదు అనేటువంటి ఒక వార్త నెగిటివ్ గా మరి ఎన్టీవీలో రావడం జరిగింది. దీన్ని భారతీయ జనతా పార్టీగా మేము చాలా తీవ్రంగా ఖండిస్తాం. ఎందుకంటే ఆవిడ ప్రజల అభిమానంతో, ప్రజల యొక్క మన్ననలతోటి రాజమండ్రి పార్లమెంట్ అత్యధిక మెజారిటీ తోటి పార్లమెంట్ అభ్యర్థిగా ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో కూడా, దేశంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారి నాయకత్వంలో రాష్ట్రంలో కూడా పెద్ద పెద్ద ప్రపంచంగా జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని ఓడించి ఇక్కడ ప్రజలు ఎన్డీఏకి పట్టం కట్టడం జరిగింది.
విజయం సాధించిన తర్వాత పురంధేశ్వరి గారు అనేక అంశాల పట్ల శ్రద్ధ వహించి, అభివృద్ధి కార్యక్రమాల పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి ఆవిడ కేంద్ర ప్రభుత్వం స్థాయిలో కూడా పనిచేస్తూ మరి రాజమండ్రి పార్లమెంట్ అభివృద్ధి పదంలో ముందుకు నడిపించడం కోసం విశేషంగా కృషి చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మనం చేస్తా ఉన్నాను. ఆవిడ రాబోయేటువంటి పుష్కరాల సందర్భంగా రాజమండ్రి రాజమండ్రి పరిసర గోదావరి ప్రాంతంలో ఒక బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధిని సాధించాలి, విస్తృతమైనటువంటి ప్రజా ప్రజలకి అనుకూలంగా ఈ యొక్క అభివృద్ధిని సాధించాలనేటువంటి తపనతోటి ఆవిడ విశేషంగా పనిచేస్తా ఉన్నారు. అంతేకాకుండా రాజమండ్రి రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయడంలో అని కేంద్ర ప్రభుత్వం రాజమండ్రిని రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో అనేక రైల్వే స్టేషన్ దేశవ్యాప్తంగా చేపట్టిన కార్యక్రమంలో రాజమండ్రి రైల్వే స్టేషన్ కూడా ఉంది. అయితే అది దాంట్లో ప్రత్యేకమైనటువంటి ఆల్రెడీ ఒక ఎస్టిమేషన్ తయారు చేసుకుని ఒక గ్రూప్ లోన్స్ తోటి ఒక రకమైనటువంటి అభివృద్ధిని సాధించాలనే ఒక ప్రయత్నం ఆల్రెడీ డిపార్ట్మెంట్ చేసినప్పటికీ కూడా దాంట్లో అనేక లోపాలు ఉన్నాయి, దాంట్లో అనేక లోటుపాట్లు ఉన్నాయి. దాని మూలంగా అంటే గతంలో ఏదైతే ఎస్టిమేషన్ చేసుకుని లేకపోతే ఏదైతే డెవలప్మెంట్ యాక్టివిటీ చేయాలి రెండు వందల యాభై కోట్ల రూపాయల పైన తోటి చేయాలని ఆలోచన చేశారో అందులో అనేక లోటుపాట్లు అనేక లోట్లు ఉన్నాయని దాన్ని సవరించి మళ్ళా తిరిగి ఒక రాజమండ్రి ప్రాంతానికి అభివృద్ధి పథంగా తీసుకోవడం కోసం మరి విశేషంగా ఆవిడ పనిచేస్తూ కృషి చేస్తూ సెంట్రల్ మినిస్టర్ గారితో మాట్లాడి ఆ ప్రాజెక్ట్ ని సఫలీకృతం చేయడం కోసం ఆ ఆ ప్రాజెక్ట్ ని రాజమండ్రి కానీ ఈ రెండు ఉభయ గోదావరి జిల్లాలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దడంలో ఒక ఘన విజయం సాధించారు. ఆ కొత్త మరి ఎస్టిమేషన్ తోటి కొత్త బ్లూ ప్రింట్ తోటి మరి రాజమండ్రి రైల్వే స్టేషన్ అభివృద్ధికి నోచుకునే పరిస్థితి మనం చూస్తాము. అదేవిధంగా పేపర్ మిల్లో అనేక సంవత్సరాలుగా మరి అక్కడ ఉద్యోగస్తులకి అక్కడ కార్మికులకి సరైనటువంటి యాజమాన్యం నుండి సరైన సహకారం లేదు అనేటువంటి భావంతో అనేక ఉద్యమాలు అనేక పోరాటాలు జరుగుతున్న సందర్భంలో ఆవిడ ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టుకుని ఆ ప్రాజెక్ట్ ఆ పోలవరం సారీ ఆ పేపర్ మిల్ యొక్క యాజమాన్యంతో మాట్లాడి ఆ యొక్క సమస్యను సెటిల్ చేసేటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. దానికి అనేక సమావేశాలు తీసుకోవడం, కార్మికుల పక్షాన ఉద్యోగస్తుల పక్షాన నిలబడి మరి ప్రభు ఆ యొక్క పేపర్ మిల్ యాజమాన్యంతో మాట్లాడి ఆ కార్యాన్ని కూడా విజయవంతం చేసుకోవడం వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి టొబాకో రైతుల సమస్యల మీద కూడా ఆవిడ అనేక మరి అనేక విధాలుగా పనిచేస్తూ కృషి చేస్తూ కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఆ సమస్యలు తీసుకెళ్లి ఆ రైతులకి అనుకూలంగా అనేక విధానాలను రూపొందించడం జరిగింది. అదేవిధంగా ఆయిల్ పామ్ రైతుల విషయంలో కూడా ఆవిడ ప్రత్యేకించి కృషి చేస్తా ఉన్నారు. ఈ విధంగా అనేక విధాలుగా ఈ రాజమండ్రి ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించడం కోసం ఆవిడ కృషి అమోఘంగా ఉందనేటువంటి విషయాన్ని నేను మనం చేస్తాము. అంతేకాదు, రాబోయే భవిష్యత్తులో ఆవిడకు ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ కానీ, ఆవిడకు ఉన్నటువంటి ఇమేజ్ కానీ, ఆవిడకు ఉన్నటువంటి విస్తృతమైనటువంటి మరి ఈ యొక్క అనుభవం కానీ ఇవన్నీ ఉపయోగించుకొని రాజమండ్రి పార్లమెంట్ రాబోయేటువంటి ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి హయాంలో, మరి అదేవిధంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి హయాంలో ఈ యొక్క రాజమండ్రి పార్లమెంట్ ని పురంధేశ్వరి గారు బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధిని, అంటే రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు పార్లమెంటుల కల్లా రాజమండ్రి పార్లమెంట్ ను ఉన్నత స్థానంలో నిలబెట్టడానికి ఎలాంటి సంకోచం, ఎలాంటి సంశయం కూడా లేదు. మరి అలాంటి పరిస్థితుల్లో పురంధేశ్వరి గారు పనిచేస్తున్నారని ఈ సందర్భంగా నేను మనం చేస్తాము. అంతేకాకుండా ఆవిడ రాష్ట్ర అధ్యక్షురాలుగా కూడా ఉన్నారు. ఈ విధంగా రాష్ట్రంలో ఆవిడ ఇంకా తక్కిన సమయంలో పర్యటించాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో ఈ మెంబర్షిప్ డ్రైవ్ విషయంలో కూడా మరి కేంద్ర పార్టీ పురంధేశ్వరి గారికి తమిళనాడు, పుదుచ్చేరి, కేరళ రాష్ట్రాలను కూడా అదనంగా ఆవిడకి ఇన్ఛార్జ్ గా కేటాయించడం జరిగింది, నియమించడం జరిగింది. ఈ రకంగా దక్షిణ భారతదేశంలో విస్తృతంగా ఆవిడ పర్యటన చేస్తూ పార్టీని బలోపేతం చేయడానికి విశేషమైన కృషి చేస్తా ఉన్నారు. అదే స్థాయిలో మరి ఈ మన రాజమండ్రి పార్లమెంట్ సంబంధించిన అనేక సమస్యల పట్ల, పెండింగ్ సమస్యలు కానీ, అభివృద్ధి కార్యక్రమాల పట్ల కానీ మరి కేంద్రంతో నిత్యం అనునిత్యం ఇవాళ కూడా ఢిల్లీలో ఉన్నారు మేడం. ఆ విధంగా పనిచేస్తూ కృషి చేస్తూ ఉన్న సందర్భంలో మరి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఎన్టీవీ కథనం రాయడం చాలా దురదృష్టకరం. అది సరిదిద్దుకోవాలని ఆ యాజమాన్యానికి నేను మనవి చేస్తా ఉన్నా. మరి అలాంటి కథనాలు కాకుండా వాస్తవాలు పత్రికల ద్వారా ప్రజలకు అందాలని ఈ సందర్భంగా మనం చేస్తూ దాన్ని ఖండిస్తూ ఆవిడ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇటీవల కాలంలో మన సెప్టెంబర్ రెండో తేదీ నుంచి నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ అభియాన్ని ప్రారంభించడం జరిగింది. అది ఈ రోజు విస్తృతంగా పెద్ద స్థాయిలో దేశవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజల్ని భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా, భారతీయ జనతా పార్టీ అభిమానులుగా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, సభ్యులుగా నమోదు చేసేటువంటి పరిస్థితి ఇవాళ దేశవ్యాప్తంగా ఉంది. మన ప్రాంతంలో కూడా విస్తృతంగా మేము ఈ విషయంలో పనిచేస్తాం.
మన రాజానగరం అసెంబ్లీలో ఉన్న మూడు మండలాలకు సంబంధించి డెబ్బై ఒక్క పంచాయతీల్లో కానీ, అదేవిధంగా రెండు వందల పదహారు బూతుల్లో కానీ భారతీయ జనతా పార్టీ సభ్యులుగా అనేక మందిని చేర్చుకోవడం కోసం అన్ని వర్గాల నుంచి కూడా, అది ఎస్సీలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ అన్ని రకాలుగా కూడా, అదేవిధంగా మహిళలు, అదేవిధంగా యువతరం, అన్ని అన్ని వర్గాల నుండి బీజేపీకి సభ్యుల్ని చేర్చుకునే దానికి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ ప్రయత్నం కూడా సఫలీకృతం అవుతుందని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇది రాబోయేటువంటి భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ అనేక విధాలుగా ఈ ప్రాంతం యొక్క అభివృద్ధికి మన పురంధేశ్వరి గారి ద్వారా కానీ, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ద్వారా కానీ, నరేంద్ర మోడీ గారి ద్వారా మేము ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో ముందుంటామని అందరికంటే కూడా నేను సందర్భంగా మనం చేస్తున్నాను. బీజేపీ నేతృత్వంలోని ఈ యొక్క కోరుకొండ ప్రాంతం నుంచి హైవే ఇవ్వడం జరిగింది. రాజమండ్రి టు కోరుకొండ, గోకవరం మీదుగా మరి విజయనగరం వరకు మరి హైవే ఈ ఏజెన్సీ మీదుగా అంటే అరకు, పాడేరు ఈ ఈ విధంగా ఈ యొక్క నేషనల్ హైవే వెళ్తా ఉంది. దాన్ని నరేంద్ర మోడీ గారు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ పని ప్యాకేజీలుగా జరుగుతుంది. ఈ కోరుకొండ, గోకవరం ప్రాంతంలో ఆల్రెడీ పూర్తి అయిపోయింది అనే విషయాన్ని మనందరం కూడా గమనించాము. అంటే రాబోయే రెండు రోజుల్లో.